ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నివాళులు అర్పించిన ఎన్టీఆర్ జిల్లా జనసేన సీనియర్ నాయకులు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లా Today T V staff reporter Cheni Rambabu. Vijayawada డివిజన్లో జనసేన పార్టీ జిల్లా క్యాంపు కార్యాలయంలో ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను సూచన మేరకు ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జనసేన పార్టీ సీనియర్ నాయకులు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ జిల్లా కార్యాలయంలో అంబేద్కర్కు నివాళులు అర్పించడం సంతోషంగా ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంబేద్కర్ ఆశయ సాధన కోసం కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు, ఏపీఐఐసి డైరెక్టర్ మండలి రాజేష్, జనసేన పార్టీ పిఏసీ సంయుక్త కార్యదర్శి పోతిరెడ్డి అనిత, కృష్ణా పెన్నా రీజియన్ కోఆర్డినేటర్లు Ravi Soujanya, Mallepu Vijayalakshmi, central Andhra zone convener Baditha Shankar, Janasena party senior నాయకులు గాదిరెడ్డి అమ్ములు, కమ్మిలి రంగా, దోమకొండ అశోక్, రామాయణపు కోటి, పలిశెట్టి తేజ, పాచం సుజాత, బండి కోమలి, పోతిరెడ్డి రమణ, ఎస్ఎస్ మూర్తి, స్టాలిన్, అజయ్ వర్మ ఠాకూర్, ఎం రాజేష్, డాక్టర్ కొండవీటి సంతోష్ కృష్ణ, రత్నం నాగేశ్వరరావు, మద్దిల రామకృష్ణ, రుద్ర శేఖర్ నాయుడు, రాజేంద్ర ప్రసాద్, యలమంచిలి నరేష్, బండ్రెడ్డి రవి గారు, పలువురు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక అంబేద్కర్ గారు దళితుల కోసమే పోరాడలేదు, అణగారిన వర్గాల కోసం పోరాడి ఆయన బిడ్డలు సైతం పోగొట్టుకున్నటువంటి గొప్ప మహనీయుడు అంబేద్కర్ గారి విగ్రహాలు దళితుల వాడల్లో కాదు, ప్రతి గ్రామంలో మహాత్మా గాంధీ పక్కన ఉండాల్సిన ఆ గౌరవం దక్కాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు అంబేద్కర్ గారు రాజ్యాంగం పట్లే మరి దళిత బిడ్డలకు కానీ అణగారిన వర్గాలు కానీ చట్టసభల్లో అవకాశాలు కలిగిస్తున్నారంటే ఆనాడు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం పట్ల రాజ్యాంగం పట్టే ఈరోజు పేద బొడుగు బలహీన వర్గాలు అధికారంలోకి చట్టసభల్లోకి వెళ్తా ఉన్నారు. అలాంటి మహనీయుడి స్ఫూర్తిని తీసుకొని మేము జనసేన పార్టీ తరఫున మేము ముందుకెళ్తాం. దళితులను కాదు, అణగారిన వర్గాలందరినీ కూడా ఒకే తాటి మీద నడిపించి అందరినీ అభివృద్ధి చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ కూటమి ప్రభుత్వంలో దళితులకి కానీ అణగారిన వర్గాలకు కానీ పెద్దపీట వేస్తూ డెవలప్ చేస్తూ ఆర్థికంగా వాళ్ళ విద్యావంతులుగా అదే విధంగా ఇండస్ట్రీలుగా పెట్టుకునే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మీడియా మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారం తెలియజేస్తూ సెలవు.
బాబాసాహెబ్ శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతిని పురస్కరించుకుని ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు శ్రీ సామినేని ఉదయభాను గారి ఆధ్వర్యంలో ఈరోజు జయంతి ఉత్సవాలను జరుపుకుంటూ ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ప్రపంచ రాజ్యాంగాల్లోనే భారత రాజ్యాంగం అత్యుత్తమైనదని యావత్ ప్రపంచం మొత్తం అనుకుంటుంది. అలాగే జాతి, కుల, మత, వర్గ, వర్ణ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి సమాన హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆ మహనీయుడు రచించినటువంటి ఈ రాజ్యాంగాన్ని కూటమి ప్రభుత్వం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆశయాలను, ఆలోచనలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో ఎన్నో దాడులు జరిగినాయి. బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మహిళల మీద కావచ్చు, అలాగే ఎన్నో రకాలైనటువంటి హత్యలు కూడా జరిగినటువంటి సంఘటన మనందరికీ తెలిసిందే. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా గత ప్రభుత్వంలో చేసినటువంటి అన్నింటినీ కూడా ఎవరైతే ఆ హత్యలకు పాల్పడ్డారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి అందరినీ కలుపుకుంటూ కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల సోదరులు కావచ్చు, అలాగే వాళ్ళ ఉన్నతికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులకి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి, ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నా సోదర సమానుడు, రాష్ట్ర కార్యదర్శి, విజయవాడ పార్లమెంట్ సమన్వయకర్త, తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ అమ్మిశెట్టి వాసు గారికి, జనసేన పార్టీ పిఏసీ సహాయ కార్యదర్శి పోతిరెడ్డి అనిత గారికి, నగరంలో ఉన్న వివిధ డివిజన్ అధ్యక్షులకి, జిల్లా కమిటీ సభ్యులకు కానీ, వీర మహిళలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.